హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం కూర వండుకున్నారో కుదిరితే కమెంట్ చేయండి. నేను మాత్రం ఎక్కువ చికెనే వండుతానండి, ఎందుకంటే అందుబాటులో ఉండేది, రేట్లు అన్నిట్లో తక్కువ అంటే అదే కదా. సో అందుకని ఎక్కువ చికెనే వండుతాను. ఇవాళైతే నేను ఎవరైనా సరే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా వండుకునేలా చికెన్ చేసి చూపిస్తాను, చూసేద్దాం రండి. ముందుగా అయితే నూనె పోసుకుని దాంట్లో సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేయించుతుండగా పసుపు ఉప్పు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని నీట్గా దోరగా వేయించేయాలి. అవి వేగే లోపల మనం మసాలాకి రెండు దాల్చిన చెక్క ముక్కలు, ఒక ఐదారు లవంగాలు, అలాగే దీంట్లోకి రెండు యాలక్కాయలు. మసాలా ఇది చాలా ఘాటు అయితే ఉండదండి, ఇలాగే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు సోంపు. ఈ సోంపు వేసుకోవడం వల్ల కూర ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం. ఇంకా దీంట్లోకి జీలకర్ర ఒక రెండు స్పూన్లంత జీలకర్ర వేసుకోవాలి. అలాగే ధనియాలు నేనైతే ఉజ్జాయింపుని వేసుకుంటానండి, స్పూన్లు పెట్టి పక్కా కొలతలేం వేయను. లాస్ట్లో మిరియాల గింజలు ఒక ఐదారు వేసుకోవాలి. వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అయితే వేయించుకుంటున్నాం కదా, ఇది ఇంకొంచెం దోరగా వేగాలండి. ఇప్పుడు దీంట్లోకి చికెన్ కడిగి పెట్టి నీరంతా వంచేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. దీంట్లో చికెన్తో పాటు కొంచెం ఒక చిన్న కప్ అంత పెరుగు కూడా వేసేసుకుంటే చికెన్ దీంట్లోనే, ఇంక దీంట్లో ఎక్కువ నీళ్లు పోయనండి. ఇప్పుడే చికెన్ దీంట్లోనే నీట్గా ఎగిరిపోతుంది, అప్పటికే ఉడికిపోతుంది మనకి పెరుగు వేయడంతోనే చాలా నీట్గా ఉడికిపోద్దండి. ఏంటి చికెన్ మధ్యలో చాక్లెట్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది మా కస్టమర్ ఒకరు అమెరికా వెళ్ళారండి, అక్కడి నుంచే చాక్లెట్లు తెచ్చారంట. అవైతే మాకు కూడా కొంచెం తెచ్చిచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. Thanks to Malleswari గారు. ఇక ఇప్పుడైతే చికెన్లో పెరుగంతా ఎగిరిపోయిన తర్వాత నీరు దీంట్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసుకుని కారం మనకి సరిపడగా కారం అయితే వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ. పచ్చిమిరపకాయ అయితే నేను వేయలేదండి దీంట్లో. ఇప్పుడు కారం కూడా వేసేసిన తర్వాత మిక్సీ పట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకోవాలి. ఇంతకు మించి దీంట్లో వేరే ఏ మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా మగ్గించుకోవాలి. ఈ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు ఇలా మగ్గించుకోవాలండి. లాస్ట్లో ఊరికే కొద్దిగా అంటే కొద్దిగా నీళ్లు పోసుకుని చికెన్ని దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలా అయితే చికెన్ కర్రీ చేసి చూడండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఏమి మసాలాలు ఎక్కువ లేకుండా, కొబ్బరి కానీ జీడిపప్పులు కానీ అవి ఏమీ లేకుండా సింపుల్ అండ్ ఈజీ మెథడ్ అండి. ఒకసారి చేసుకుని తినండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.